నమస్తే Kadapa Vartha. వర్షాకాలం ప్రారంభం కావడంతో వ్యాధులు ప్రబలి పేద ప్రజలు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం దొరుకుతుందనే వారి ఆశ అడియాసిగా మారుతోంది. అన్ని హాస్పిటళ్లలో సిబ్బంది కొరత వెంటాడుతోంది. ముఖ్యంగా వేంపల్లె కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అన్ని సమస్యలు గోచరిస్తున్నాయి. Kadapa Vartha Vempalle community health centre ని సందర్శించినప్పుడు అక్కడ అన్ని సమస్యలు కనిపించాయి. ఆరోగ్యం బాగా చేసుకుందామని అక్కడికి వెళితే కొత్త సమస్యలు రోగులను వెంటాడుతున్నాయి. లెట్రిన్ పైపులు పగిలి ఎన్నో నెలలు కావస్తున్న టాయిలెట్ బయటపడి చెడు వాసనతో అక్కడ పేషెంట్లు, సిబ్బంది ముక్కు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్- దాపురించింది. జెంట్స్ టాయిలెట్స్, లేడీస్ టాయిలెట్స్ పూర్తిగా పాడైనందున రోగులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రికల్ సిస్టమ్ కూడా చాలా అధ్వానంగా ఉంది. వైరింగ్ సరిగా పనిచేయని కారణంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది నానా ఇబ్బందులు గురవుతున్నారు. ఇక్కడ పదమూడు మంది డాక్టర్లు ఉండాల్సి ఉంటే రెగ్యులర్ డాక్టర్లు ఇద్దరు, కాంట్రాక్ట్ బేసిక్ మీద ఇద్దరు మాత్రమే పనిచేస్తున్నారు. వ్యాధులు ప్రబలుతున్న ప్రస్తుత సమయంలో సిబ్బంది కొరతను తీర్చి కావలసిన పరికరాలను సమకూర్చవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఎంతైనా ఉంది. ప్రస్తుతం మనము వేంపల్లె కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఉన్నాము. మనతో డాక్టర్ మల్లేశ్వరమ్మ గారు ఉన్నారు. వారిని ఇక్కడ జరు- ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని మేడం దృష్టికి తీసుకెళ్లి ఆ ప్రా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో రెక్టిఫికేషన్ సంబంధించి మేడం దృష్టికి తీసుకెళ్తున్నాం. నమస్తే మేడం.
నమస్తే నమస్తే.
మేడం, మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఏ- ఎన్ని బెడెడ్ హాస్పిటల్ మేడం ఇది?
ఇది ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్, యాభై పడకల హాస్పిటల్. రీసెంట్ గానే అప్గ్రేడ్ అయింది థర్టీ బెడెడ్ నుంచి.
ఉమ్, కాదు మేడం, కానీ ఆ, చాలా మంది పేషెంట్లు బయట ఆ, మంచాలు వేసి బయటనే పడుకుంటున్నారు.
అవును. ఇది మనకు
వాళ్ళకి సిలిన్ కూడా అక్కడే బయట ఎక్కిస్తున్నారు అని చేస్తున్నారు, చూసాం మేము ఇప్పుడు.
అవును, అవును. వార్డ్స్ ఇంకా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. పైన బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్ ఉంది.
ఉమ్.
సో ఇంజనీర్ తో కూడా మాట్లాడాను. అది షెల్ఫ్ లో అవి ఫిల్ చేసిన త- ఆ, కట్టిన తర్వాత ఇస్తాము అని చెప్తా ఉన్నారు. ఇంకా ఏదో ఫండ్ కూడా రావాలి ఆ, అని చెప్తా ఉన్నారు. సో దానివల్ల బయట వేసి మనం సర్వీసెస్ ఇవ్వాల్సి వస్తుంది, బెడ్స్ బయట వేసి.
పేషెంట్లకి.
ఉమ్.
ఆ. మా- ముఖ్యంగా ఇక్కడ ఎంతమంది డాక్టర్లు ఉండాలి మేడం మనకి? ఎంతమంది ఉన్నారు?
అదే పన్నెండు పోస్టులు ఇక్కడ శాంక్షన్ అయినాయి.
ఉమ్.
దాంట్లో ఇప్పుడు రీసెంట్ గా మనకు గైనకాలజీ ఇద్దరు, తర్వాత అన్ని కూడా డిప్యూటీ సివిల్ సర్జన్ పోస్టులు. అంటే మామూలుగా సిఏఎస్ అంటే స్టార్టింగ్ పోస్ట్, దాని తర్వాత ప్రమోషన్ వచ్చిన పోస్టులు డిప్యూటీ సివిల్ సర్జన్ అంటారు.
Hmm. Hmm.
సో మనకు డిప్యూటీ సివిల్ సర్జన్ పోస్టులు ఇక్కడ ఉన్నాయి. వాటిల్లో ఆ, నలుగురు కాంట్రాక్ట్ బేస్ లో ఉన్నారు. అనస్థీషియా, ఆర్థోపెడిక్స్, తర్వాత ఈఎన్టీ, ఆఫ్థల్మాలజిస్టులు రీసెంట్ గా టూ లాక్స్ ఇచ్చి కాంట్రాక్ట్ పోస్ట్ లో తీసుకున్నారు.
ఉమ్. వాళ్ళు కాంట్రాక్ట్ పోస్టులు వచ్చినప్పుడు ఉన్న- వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ ఇష్టం కదా మేడం, ఎప్పుడైనా మానుకోవచ్చు కదా.
వాళ్ళు కూడా లేటరల్ ఎంట్రీ, ఇప్పుడు మెడికల్ కాలేజ్ పోస్టులు పడితే వెళ్ళిపోతారు. ఆల్రెడీ గైనకాలజిస్ట్ ఉండి ఆమె వేరే పోస్ట్ వచ్చి వెళ్ళిపోయింది.
పేషెంట్లకు ఇబ్బంది కదా మేడం, కన్సర్న్ డాక్టర్లు లేకపోతే. ఇప్పుడు ముఖ్యంగా ఆ, క- ఈ సీజనల్ డిసీజెస్ ఎక్కువ స్ప్రెడ్ స్ప్రెడ్ అవుతున్నాయి.
డిసీజెస్, అవును మే అవును
ముఖ్యంగా చిన్నపిల్లలకి పెద్దలకి కూడా జ్వరాలతో చాలా మంది ఇప్పుడు మేము చూసాం, చాలా మంది జ్వరాలతో వస్తున్నారు.
అవును బాధపడుతూ ఉన్నారు. అవును,
కన్సర్న్ డాక్టర్ లేకపోతే చాలా ఇబ్బంది కదా ఇక్కడ.
అదే జనరల్ మెడిసిన్, తర్వాత general surgery, paediatrics, M C H. M C H అంటే మెటర్నల్ అండ్ చైల్డ్ కేర్ సంబంధించిన టీం అయితే మా దగ్గర ప్రస్తుతానికి లేరు. అనస్థెటిస్ట్ తప్పిస్తే మిగతా వాళ్ళు లేరు.
ఉమ్.
సో దానివల్ల కూడా ప్రాబ్లమ్స్. ఇంకొకటి జనరల్ మెడిసిన్ కూడా వేకెంట్ ఉంది. ఇవన్నీ కూడా ప్రమోషన్ ఇస్తే వచ్చే పోస్టులు అనమాట. డైరెక్ట్ గా మనకు రిక్రూట్మెంట్ తీసుకున్నా కూడా ఇవి ఫిలప్ కావు.
ఉమ్.
రిక్రూట్మెంట్ లో కూడా ఫిలప్ కావు, ఎందుకంటే రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు సిఏఎస్ అంటారు, ఇక్కడికి వచ్చి డిప్యూటీ సివిల్ సర్జన్ కాబట్టి ప్రమోషన్స్ ఇస్తే దీన్ని ఆ వస్తారు.
మీద ఇక్కడికి వస్తారు.
నేను కూడా డిప్యూటీ సివిల్ సర్జన్ జనరల్ కింద వచ్చాను అనమాట. సో నా డైరెక్ట్ గా రాలేదు.
ఉమ్, ఉమ్.
సో అది దానివల్ల కూడా అది కూడా ఒక ఇష్యూ.
ఉమ్, ఉమ్.
ప్రమోషన్స్ ఇస్తే మేబీ ఇవి ఫిలప్ అవ్వచ్చు.
ఉమ్. మీ మామూలుగా ఇక్కడ ఏ ఏ సర్వీసెస్ అందిస్తున్నారు మేడం మీరు?
మనం ప్రస్తుతానికి మనకు ఈఎన్టీ, ఆర్థోపెడిక్స్, ఆఫ్థల్మాలజీ ఉన్నారు కానీ బట్ అవి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ మా దగ్గర లేకపోవటం వల్ల అవి ఇవ్వలేకపోతున్నాము.
అంటే ఏ ఏ ఎక్విప్మెంట్స్ లేవు మేడం మీ దగ్గర?
ఇప్పుడు ఆఫ్థల్మాలజీ అయితే మైక్రోస్కోప్, థియేటర్ కావాలి, లేవు.
అవి ఏం లేదు. ఆ.
చిన్న చిన్న మన స్లిట్ ల్యాంప్ ఇచ్చినారు. తర్వాత ఇక్కడ మనకు ఐ సంబంధించిన ఒక ఆఫీసర్తో, డిస్ట్రిక్ట్ ఆఫీసర్తో మాట్లాడి రిఫ్రాక్షన్ చెక్ చేసేది తెప్పించుకున్నాము.
ఉమ్.
అంటే ఐ సైట్ చెక్ చేసి స్పెట్స్ ఇచ్చేది. తర్వాత ఈఎన్టీ సంబంధించి ఓపీ మట్టుకు చూడగలుగుతున్నారు. ఓపీకి సంబంధించిన ఎక్విప్మెంట్ మేమే తీసుకున్నాం.
ఉమ్.
ఇంకా ఆర్థో అయితే ఆర్థో కూడా చేయలేకపోతున్నాం, ఎందుకంటే ఎక్స్రే ప్లాంట్ ఇన్స్టాల్ అయింది కానీ దానికి సంబంధించిన సిఆర్ సిస్టమ్ అని కావాలి మనకు. దాని పని చేయట్లేదు, పని చేస్తుంది, కాకపోతే దానికి సిఆర్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది, ప్రాసెసింగ్ యూనిట్ ఉంటుంది.
ఆ ఎక్స్రే ప్లాంట్ ఇక్కడ పని చేయలేదా మేడం? ఆ. ఆ ప్రాసెసింగ్ యూనిట్ సప్లై చేయలే.
ఎక్స్రే లేకపోవటం వల్ల ఎక్స్రే తీయలేకపోతున్నాం.
ఆ.
సో ఎక్స్రే ఉంటేనే కదా ఆర్థోపెడిక్స్ అది చేయగలుగుతాడు.
అవన్నీ చేసి
సో అదొక ప్రాబ్లం ఉంది.
ఆ.
దానికి ఆల్రెడీ లెటర్ పెట్టున్నాను నేను, సిఆర్ సిస్టమ్ కావాలని చెప్పి.
ఉమ్.
తర్వాత ఇంకా చిన్న చిన్నవి ఏదో పిఓపీలు అట్లా వేయగలుగుతున్నాను కానీ ఆపరేషన్ చేయాలంటే మరి థియేటర్ కావాలి.
ఇంకా ఏ
థియేటర్ ఏమో ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది.
ఇంకా కన్స్ట్రక్షన్ మామూలుగా మీకు ఇంకా ఏ ఏ ఎక్విప్మెంట్స్ కావాల్సి ఉంటుంది మేడం ఈ హాస్పిటల్స్కి?
మాకు ఇప్పుడు ఆర్థో పోస్టులు వచ్చినాయి కాబట్టి సిఎం అని ఒకటి ఉంటది, సిఎం ఒకటి కావాలి, థియేటర్ ఫస్ట్ రెడీ కావాలి, ఎక్స్రే ఒకటి
ఉమ్. ఏ ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు లేదు చేస్తామన్నారు madam theatre?
Under process, construction అయిపోతే అది కూడా అయిపోతుంది.
ఉమ్. అవునులేండి.
అదే.
ఆ. అది కాక మీరు ఏమేమి సర్వీస్ ఇస్తున్నారు మీరు?
సో మేము ఇక్కడ యాక్చువల్గా గైనకాలజిస్ట్ లేకపోయినా కూడా ఇక్కడ నేను family physician, family medicine D N B.
ఆ.
So recent గా అల్ట్రాసౌండ్ ట్రైనింగ్ కూడా తీసుకున్నాను, గవర్నమెంట్ వాళ్ళు సిక్స్ వీక్స్ కి ఇచ్చారు.
ఉమ్.
సో అది తీసుకున్నాను కాబట్టి మోస్ట్లీ డెలివరీస్ కానీ నార్మల్ డెలివరీస్
ఇప్పుడు మేము వస్తే మీరు అల్ట్రాసౌండ్ చేస్తున్నారు.
అల్ట్రాసౌండ్ చేస్తున్నాను నేను.
ఆహా.
సో అది తర్వాత డెలివరీస్ చేస్తున్నాము.
ఆ.
ఆ, ఇంకా ట్యూబెక్టమీస్ కూడా నేనే చేస్తాను.
అంటే ఇప్పుడు ఆల్రెడీ గైనకాలజిస్ట్ ఇక్కడ మనకు మీరే చూస్తున్నారు.
కుటుంబ నియంత్రణ ఆపరేషన్ లేరు, నేనే చూస్తున్నాను.
ఆల్రెడీ ఆల్రెడీ మీరు గైనకాలజీ చేస్తున్నారు, ప్లస్ అల్ట్రాసౌండ్ చేస్తున్నారు, స్కాన్ చూస్తున్నారు, జనరల్ మెడిసిన్
అవును, స్కాన్స్ చూస్తాను, జనరల్ మెడిసిన్ చూస్తాను. పిల్లలకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా నేనే మోస్ట్లీ ఇక్కడే చూస్తాను.
మీరే చూస్తున్నారు. అంటే చిల్డ్రన్ స్పెషలిస్ట్ లేరా మేడం?
లేరు, అదే ఎంసీహెచ్ నేనే చూస్తున్నాను మోస్ట్లీ ఉన్న పేషెంట్లని.
అది కూడా మీరే చూస్తున్నారు. ఓయమ్మా. ఆ.
సో ఏదన్నా రిస్క్ అయినటివి యూజువల్ గా రెఫరల్ అనేది అంత అంటే సిక్ వాళ్ళు రావట్లేదులేండి, వచ్చినా మనమే చూస్తున్నాము.
అవునులేండి. ఆ.
సో అది సో ప్రస్తుతానికి రెగ్యులర్ పోస్టులు అయితే రెండే ఉన్నాయి. ఒకటి నేనున్నాను, ఇంకొక జనరల్ డాక్టర్ ఉన్నారు.
ఇంకెంతమంది డాక్టర్లు కావాల్సి ఉంటుంది మేడం?
ఇంకా మనకి ఐదు పోస్టులు అయితే వేకెంట్ ఉన్నాయి.
అవి కావాలి.
Main gynaecologist, general surgeon, general medicine, paediatrics ఇవి ఉండాలి మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అనేది.
అవునులేండి. ఉమ్. అవునులేండి.
సో అవి ఏంటంటే ప్రమోషన్ పోస్టులు కాబట్టి ఎంత రిక్రూట్మెంట్ చేసినా ఫిల్అప్ అవ్వడం లేదు. ఇక్కడ ఉండే ప్రాబ్లం మాకు అది.
ఉమ్. ఇంకోటి మేడం, ముఖ్యంగా మనకి ఈ డ్రైనేజ్ సిస్టమ్ మేము చూసాము, చాలా అధ్వానంగా ఉంది డ్రైనేజ్ సిస్టమ్, ఘోరంగా ఉంది.
అవును అవును
ప్లస్ ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి. అవును అవును
ఆ, చాలా వాటికి మీ మెషినరీస్ కూడా ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ కనెక్షన్ లేకుండా చూసాం మేము.
అవును అవునండి అవును.
ఆ.
ఇది థర్టీ బెడెడ్ తో స్టార్ట్ చేసి ఓల్డ్ కన్స్ట్రక్షన్, దాంట్లో ఎలక్ట్రికల్ సిస్టమ్స్ అన్ని కూడా లో వోల్టేజ్ సంబంధించి ఉన్నాయి, మామూలుగా రొటీన్ గా వాడేది. ఇప్పుడేమో మనకు వచ్చిన ఎక్విప్మెంట్ అంతా కూడా కొంచెం స్టెబిలైజర్ స్టెబిలైజ్డ్ కరెంట్ అవసరమై ఉంది అనమాట. దాని గురించి ఎలక్ట్రికల్ ఇంజనీర్ చెప్పాను, ఈఈ గారికి కూడా లెటర్ పెట్టా పెట్టాను.
అవునులేండి. పెట్టారా మేడం?
డ్రైనేజ్ సంబంధించి అయితే చాలా ప్రాబ్లం ఉంది.
ఉమ్. ఉమ్.
ఈ కన్స్ట్రక్షన్ వల్ల కూడా అవన్నీ ఇప్పుడు వెనకాల ఉండే వాటి పైప్స్ మీద పడిపోవటము, పగిలిపోవటము, బ్లాక్ అయిపోవటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఉమ్.
రీసెంట్ గా దానికి కూడా నేను ఈఈ గారికి లెటర్ పెట్టాను.
డ్రింకింగ్ వాటర్ కానీ ఏం?
డ్రింకింగ్ వాటర్ మేము ఒకటి చిన్నది పెట్టుకున్నాం, ప్లాంట్ పెట్టుకున్నాము వాటర్ ఓఆర్ది కొనుక్కొని హెచ్డిఎస్ లో పర్చేస్ చేసి పెట్టాము.
ఆ. ఆ, ఆ.
కొన్ని రెండు కూడా వచ్చినాయి కొత్తవి.
ఉమ్.
డ్రింకింగ్ ఏం ప్రాబ్లం లేదు.
ఆక్సిజన్ కి సంబంధించి ఆ,
ఆక్సిజన్ సంబంధించి కూడా అది దానికి సంబంధించిన రూమ్ అయితే రెడీ అయింది.
ఆ.
Because construction ఉంది, ప్లస్ అక్కడికి వెళ్ళి బిగించటము రావటము కొంచెం ఇబ్బందిగా ఉండటం వల్ల డైరెక్ట్ గా సిలిండర్స్ తోటే వాడుతున్నాం ప్రస్తుతానికి.
సిలిండర్స్ లోనే కా- ఆ.
ఆ ఇంకోటి ఏంటంటే కన్స్ట్రక్షన్ ఉండటం వల్ల పైప్ పైప్ లైన్స్ అన్ని అప్స్టైర్స్ కి ఎక్కువ ఉన్నాయి. సో మనం కనెక్షన్ ఇచ్చినా ఎక్కడ లీక్ అయిపోయిందంటే మాకు ఇబ్బంది అవుతుంది.
ఆ, ఆ.
సో అవన్నీ చెక్ చేసుకోవాలంటే కొంచెం కష్టము.
ఆక్సిజన్ కన్సర్న్ technicians
Plus we are purchasing from outside కదా, అది హెచ్డిఎస్ లో ఆక్సిజన్ తీసుకొని దాన్ని మేము ఇస్తున్నాం అనమాట.
అవునులే మేడం. ఆ.
సో సిలిండర్స్ ద్వారా ఇవ్వాల్సి వస్తుంది ప్రస్తుతానికి.
ఆ. ఇంకా ఏమి- ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి మేడం హాస్పిటల్లో మనకి?
సో వన్స్ హాస్పిటల్లో మెయిన్ ఇదే పోస్టులు ఒకటి, తర్వాత కన్స్ట్రక్షన్, డాక్టర్ పోస్టులు, మెయిన్ గైనకాలజీ పీడియాట్రిక్స్ లేకపోవటం వల్ల జనరల్ సర్జన్, జనరల్ మెడిసిన్ ఉంటే కొన్ని చిన్న చిన్నవి చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అవునులేండి.
అయినా కూడా మా ఇక్కడ ఆరోగ్యశ్రీ అయితే మేము గైనకాలజీకి జనరల్ మెడిసిన్ పెట్టుకుంటున్నాము.
ఉమ్.
మీకు ఈ మధ్య ఈ మధ్య ఎక్కువ ఫీవర్ కేసెస్ వస్తున్నాయి మేడం?
అవునవును, ఫీవర్ కేసులు వస్తున్నాయి, మేము చూస్తున్నాము.
చాలా
టెస్ట్లు కూడా ల్యాబ్ కూడా ఇంప్రూవ్ చేసాము. యాక్చువల్గా బయోకెమిస్ట్రీ కూడా స్టార్ట్ చేసాము.
ఆ, చాలా మందికి ఆల్రెడీ క్యాన్లా పెట్టినట్టు చూసాం మేము. యా.
అవును, అంటే మామూలుగా డయేరియాస్, ఫీవర్స్ మామూలుగా వస్తూ ఉంటాయి కదా.
ఉమ్. ఎక్కువ ఏమున్నాయి మేడం? మలేరియా వస్తుందా, డయేరియా?
మలేరియా అయితే ఈ మధ్య ఏమి రికార్డ్ అవ్వలేదు పెద్దగా. టైఫాయిడ్ కొంచెం ఎక్కువ ఉంది. ఎక్కువ అంటే లాస్ట్ ఇయర్ మీద పోల్చుకుంటే పర్వాలేదు, కానీ
మేడం ఇప్పుడు ఏ కేసులు ఎక్కువ వస్తున్నాయి మేడం మీకు ఇక్కడ?
ఫీవర్స్ మోస్ట్లీ ఫీవర్స్, డయేరియా, తర్వాత ఆయాసం, చలికాలం కొంచెం స్టార్ట్ అయింది కాబట్టి ఆయాసము, బ్రీతింగ్ డిఫికల్టీస్, చెస్ట్ పెయిన్లో అవి కూడా మేము మెడిసిన్స్ ఉన్నాయండి ప్రస్తుతానికి పర్వాలేదు.
ఉమ్. ఆ. మెడిసిన్స్ అవన్నీ సఫిషియెంట్గా
కొన్ని అంటే మరీ ఎసెన్షియల్ అయితే ఉన్నాయి.
ఎసెన్షియల్.
కొన్ని అంటే ఎక్స్ట్రా మనం ఇవ్వాల్సినవి కొన్ని డెఫిషియన్సీ ఉన్నాయి, అవి లోకల్ పర్చేస్ అది పెట్టుకొని కొనుక్కోవచ్చు, పెట్టాము ఆల్రెడీ.
అవును, okay, thank you madam.
Okay.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.